బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో వ్యాపార నిర్వహణ వేగాన్ని, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కేవలం మాటలకే పరిమితం చేయకుండా చేతల్లో చూపిస్తున్నామని, దీనికి నిదర్శనంగానే గడిచిన పదిహేను నెలల్లో రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయల భారీ పెట్టుబడులు సాధించగలిగామని రాష్ట్ర IT, విద్యా, ఎలక్ట్రానిక్స్ శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దార్శనిక నాయకత్వం వల్లే ఇది సాధ్యమైందని ఆయన అన్నారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరగనున్న ప్రతిష్టాత్మక భాగస్వామ్య సదస్సు రెండు వేల ఇరవై ఐదుకు ప్రపంచ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించేందుకు లండన్లో నిర్వహించిన Andhra Pradesh U K business forum road షోలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ వేగంగా అభివృద్ధి చెందడానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది, మాకు సుస్థిరమైన నిరూపితమైన నాయకత్వం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఆయన అనుభవం ఇప్పుడు నవ్యాంధ్రకు దిక్సూచిగా మారిందని తెలిపారు. రెండో అంశం వ్యాపార నిర్వహణలో వేగానికి ప్రాధాన్యత ఇవ్వడమని, దీనికి ఉదాహరణగా ఆర్సెలర్ మిట్టల్ సంస్థ విషయాన్ని ప్రస్తావించారు. భారత్లోని అతిపెద్ద స్టీల్ ప్లాంట్ను ఏపీలో ఏర్పాటు చేస్తున్న ఆర్సెలర్ మిట్టల్ సంస్థ తమకు ఎదురైన మూడు సమస్యలను మా దృష్టికి తీసుకురాగా కేవలం పన్నెండు గంటల్లోనే వాటిని పరిష్కరించాం. అందుకే వారు నవంబర్లో నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారు అని వివరించారు.